గారికి మరియు టీం జిల్లా నాయకులు సలాకుల వెంకటరాజమన్న, రాజారామన్న మరియు లక్ష్మీనారాయణ, గరిగ రమేష్ అన్న, పల్లి కృష్ణ గారికి వార్లకు మరియు మాకు ఈ వేదికనిచ్చి సహకరించిన మా S C S T welfare association Singareni vice president మరియు స్టేట్ నాయకులు, సెంట్రల్ నాయకులు ఎంవి రావన్న మరియు గడిపే చక్రపాణన్న గారికి, అందరికీ తమ్ముడు సతీష్కు, మా మనకెంతో వాటర్ బాటిల్స్ అన్నీ దగ్గరుండి సాయం చేసిన రంజిత్ చిన్నోనికి మరియు కానిస్టేబుల్ తమ్ముడు చరణ్ చిన్నోడు చరణ్కు, ప్రతి ఒక్కరికి ఎవరైనా పేర్లు మిస్ అయి ఉంటే క్షమించాలని మన్నించాలని కోరుకుంటూ ఈరోజు సేవా సార్ చెప్తాను. ఈరోజు ఈరోజు ముందే చెప్పుకున్నాం, చాలా గొప్ప విషయం. భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేసిన గొప్ప వ్యక్తి, మానవతావాది మన గౌతమ బుద్ధుని జయంతి. ఏదైతే వైశాఖ పూర్ణిమ రోజు ఆయన పుట్టడం, వైశాఖ పూర్ణిమ రోజే ఆయన ప్రపంచానికి సందేశాన్ని ఇవ్వడం, వైశాఖ పూర్ణిమ రోజే ఆయన పరినిర్వాణం అంటే మరణించడం జరగడం, ఇది కాకతాళీకమే కానీ అది ఒక మనకు ప్రపంచానికి ఒక సింబాలిక్గా మన ఒక పౌర్ణమిని చూపించింది. అయితే భారతదేశ చరిత్రను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటల్లో చెప్పుకుంటే, భారతదేశ చరిత్ర అంటే బ్రాహ్మణీయ వ్యవస్థకు మరియు బ్రాహ్మణిజానికి మరియు బౌద్ధానికి మధ్య జరిగిన సంఘర్షణే అని చెప్తాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అయినా ఈ మాట చెప్పడమే కాక nineteen fifty six October fourteen fourteenth రోజు, అంటే అది విజయదశమి రోజు, ఆయన బౌద్ధ ధమ్మాన్ని ఐదు లక్షల మందితోని ఐదు లక్షల మందితోని బౌద్ధ ధర్మాన్ని తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తెల్లారే ఆయన మరో రెండు లక్షల మందికి స్వయంగా బౌద్ధ ధర్మాన్ని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు కానీ ప్రపంచానికి అర్థం కాలేదు, ముఖ్యంగా భారతదేశానికి అర్థం కాలేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చేయబోతున్నాడు ఈ దేశంలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమి మార్పు చేయబోతున్నాడు ఈ దేశంలో అని అందరూ ఉలిక్కిపడ్డ సమయం. ఎందుకంటే మొత్తంగా భారతీయ వ్యవస్థలో ఉన్న సనాతన ధర్మం, మొత్తంగా భారతీయ వ్యవస్థలో ఉన్న ధర్మాన్ని ఒకటే నిమిషంలో ఒకటే నిమిషంలో మార్చి వేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇది చరిత్రలో ఒకరోజు జరిగింది. ఎప్పుడు జరిగిందంటే సరిగ్గా రెండు వేల సంవత్సరాల క్రితం అశోకుడు అశోకుడు సరిగ్గా విజయదశమి నాడు బౌద్ధ ధర్మాన్ని తీసుకోవడం జరుగుతుంది. అది చారిత్రకం భారతదేశంలో. చాలా భారతదేశంలో ఆ చారిత్రకమైన విషయము ఎట్లా జరిగిందంటే, అంతకుముందు కళింగ యుద్ధం జరిగిన తర్వాత అశోక చక్రవర్తి లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవడాన్ని చూస్తాడు. లక్షలాది మంది చేతులు కాళ్ళు నరికివేయబడి అంగలార్పులు వింటాడు. వాళ్ళను విన్న తర్వాత ఈ దేశంలో ఇట్లా ఈ యుద్ధంలో ఇంత ఘోరమైన హింస ఉన్నది, ఈ హింస వద్దు నా రాజ్యంలో అని చెప్పి ఈ రోజు నుండి ఈ రోజు నుండి యుద్ధ భేరి కాదు నా దేశంలో నా రాజ్యంలో దమ్మ భేరి మోగుతుంది అని చెప్తాడు. ఇది భారతదేశం యొక్క భారతదేశం యొక్క స్థితిని భారతదేశ చరిత్రలో మలుపు తిరిగిన రోజు ఏది? సరిగ్గా విజయదశమి రోజు, రెండు వేల సంవత్సరాల పూర్వం. తర్వాత రెండు వేల సంవత్సరం తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన నాగపూర్లో దీక్ష భూమిలో బౌద్ధ ధమ్మ దీక్ష తీసుకుంటాడు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు బౌద్ధ ధమ్మ తీసుకుంటాడు? ఇది అందరూ మెదల్లో ఎరిగిన తొలుస్తున్న ప్రశ్న. ఎందుకు బాబాసాహెబ్? ఆయన ఆయన చాలా గొప్ప వ్యక్తిగా, రాజ్యాంగం రాసిన వ్యక్తిగా, రాజ్యాంగం రాస్తూనే రాజ్యాంగంలో అందరికీ హక్కులు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో ఆర్టికల్ పద్నాలుగు నుంచి, ఆర్టికల్ ఒకటి నుంచి, ఆర్టికల్ రెండు నుంచి ప్రతి ఆర్టికల్ను మనం చూసుకుంటే ఆర్టికల్ పద్నాలుగులో అందరినీ చట్టం ముందు సమానం చేశాడు. ఆర్టికల్ ఫిఫ్టీన్ను లింగ వివక్ష లేని రాజ్యమును దేశమును కలగన్నాడు. ఆర్టికల్ సిక్స్టీన్ను అందరికీ ఆర్టికల్ సిక్స్టీన్లో అందరికీ ఉద్యోగ అవకాశాలు ఇచ్చిండు. ఆర్టికల్ సెవెంటీన్లో ఏం చేసిండు? అంటరానితనాన్ని నిషేధించిండు. ఆర్టికల్ ఇరవై ఒకటిలో భారతదేశంలో అందరికీ జీవించే హక్కును, ఆత్మగౌరవంతో జీవించే హక్కునిచ్చిండు. భారతదేశం ఆర్టికల్ ఇరవై ఐదులో భారత రాజ్యాంగంలో భారతదేశంలో అందరూ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఇష్టమైన మతాన్ని అవలంబించుకునే హక్కు ఇచ్చిండు, దాన్ని ప్రచారం చేసుకునే ఇచ్చిండు. ఆర్టికల్ ముప్పై రెండులో భారత రాజ్యాంగం ద్వారా ఎవరైనా వ్యక్తి తనకు అన్యాయం జరిగినప్పుడు సుప్రీంకోర్టుకు ఆశ్రయించే ప్రజాస్వామిక హక్కు భారత రాజ్యాంగం ద్వారా డాక్టర్ అంబేద్కర్ ఇచ్చిండు. ఇంత గొప్ప విషయాలు రాజ్యాంగం ద్వారా ఇచ్చిన వ్యక్తి పంతొమ్మిది వందల యాభైలో యాభై ఆరులో బౌద్ధాన్ని తీసుకున్నాడు. మిత్రులారా, పంతొమ్మిది వందల ముప్పై ఐదులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్తాడు యోలా నగరంలో, నేను హిందూ హిందువుగా పుట్టాను కానీ హిందువుగా మరణించనని చెప్తాడు. అప్పుడు అర్థం కాదు ఎవరికి, అరే ఏంటి ఈ పరిస్థితి, ఆయన ఇట్లా ఇంత స్టేట్మెంట్ ఇచ్చిండు, ఆ రోజుల్లో అంత ఘోరమైన స్టేట్మెంట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎందుకు ఇచ్చిండు అని అక్కడ జరుగుతున్న సమయంలో మీరు జాగ్రత్తగా రండి. మధ్యలో స్వాతంత్రం వచ్చింది, తర్వాత పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం రాయబడ్డది, యాభై ఆరులో బౌద్ధం తీసుకుంటాడు. అంటే ముప్పై ఐదు నుండి యాభై ఆరు వరకు బౌద్ధాన్ని చక్కగా విశ్లేషణ చేస్తాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆయన విశ్లేషణ చేసి ఆ యొక్క బౌద్ధ ధర్మాన్ని, ఆ యొక్క స్వేచ్ఛ, సమానత్వము, స్వా సౌభ్రాతృత్వం, ఇవి మూడు మనకు భారత రాజ్యాంగంలో కనబడతాయి. ఈ మూడును మనం అనుకుంటారు ఫ్రెంచ్ విప్లవం నుండి చూ తీసుకున్నాం అనుకుంటారు, కానీ కాదు, ఇది నేను బౌద్ధం నుండి తీసుకున్నానని క్లారిటీగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇస్తారు. మీరు చూడండి, పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ మధ్యలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బౌద్ధాన్ని ఎంత చక్కగా విశ్లేషణ చేసి దాన్ని భారత రాజ్యాంగంలో పొందుపరిచాడు. కాబట్టి ఈ రోజున స్వేచ్ఛ ఉంది భారతదేశంలో, సమానత్వం ఉంది, సౌభ్రాతృత్వం ఉంది, లౌకిక తత్వం ఉంది, సామ్యవాదం కూడా ఉంది. చాలామంది అనుకుంటారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక మా ఒక ఒకసారి ఆయన నేపాల్కు పోతాడు. నేపాల్లో ఆయనకు స్పీచ్ ఇవ్వమంటారు. స్పీచ్ అయినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ స్పీచ్ ఇచ్చాడంటే బుద్ధుడు కార్ల్ మార్క్స్ అనే దాని మీద స్పీచ్ ఇస్తాడు. ఆయన స్పీచ్ చాలా చక్కగా పుస్తకం రూపంలో మనకిప్పుడు అవైలబుల్లో ఉంది. చాలా చేస్తాడు. బుద్ధుడు ఏమని చెప్తాడో చెప్తాడు. బుద్ధుడు ఏమని చెప్తాడు? ఈ భూమి మీద దుఃఖం ఉన్నది, ఆయన ప ముందు దుఃఖం ఉన్నది, దుఃఖానికి కారణము కోరికలని బుద్ధుడు చెప్తాడు. కార్ల్ మార్క్స్ ఏం చేసి చెప్తాడు? ఈ భూమి మీద దుఃఖం ఉన్నది, దుఃఖానికి కారణం పీడిత దోపిడీ అని చెప్తాడు కార్ల్ మార్క్స్. చూడండి, కార్ల్ మార్క్స్కు మన బుద్ధుడు ఎంత బుద్ధుడు ఎంత ముందు వాడు? రెండు వేల సంవత్సరాల ముందు వాడు. కార్ల్ మార్క్స్ కంటే రెండు వేల సంవత్సరాల ముందు వాడు. ఆయన ఏం చెప్తాడు? దుఃఖం అని చెప్తాడు. దాని కోర్ కోరికలు దానికి కారణము. వీళ్ళందరిలో కోరికలు పోవాలి. కోరికలు ఎట్లా పోవాలి అని చెప్తే బుద్ధుడు బౌద్ధ భిక్షులను తయారు చేస్తాడు. బౌద్ధ భిక్షులు తయారు చేసి వాళ్ళకి ఏడు వస్తువులు మాత్రమే మీ దగ్గర ఉండాలి. ఏమేమి ఉండాలి? అంగవస్త్రం ఉండాలి, ఒక సూది ఉండాలి, ఒక దారం ఉండాలి, ఒక నీళ్లు తాగే లోటు ఉండాలి, మీరు ఆ లోటుతోనే నీళ్ళు తాగాలి, ఒక భిక్షు పాత్ర ఉండాలి మీ దగ్గర, రెండు చీవరలు, చీర అంటారు కదా పాలి భాషలో, అది చీవర నుండి వచ్చిందే చీర, అవి మాత్రమే ఉండాలి అని చెప్తాడు. ఇవి మాత్రమే మీ దగ్గర ఉండాలి. ఒక్కరి దగ్గర తిన్న కాడ నాలుగు సార్ల కంటే ఎక్కువ తినద్దు. మరి బౌద్ధ భిక్షులమైనాం కదా అని ఎవరైనా మంచిగా భోజనం పెడితే ఆన్నే ఆ రాజు దగ్గరనే ఉండే పరిస్థితి. ఆ రాజు మంచిగా భోజనం పెడతానని తప్పకుండా బౌద్ధ భిక్షు పోయి ఆ ఇంటి ముంగట పోయి కంపల్సరిగా నేను బౌద్ధ భిక్షు నచ్చానని భిక్ష తీసుకొని తినాలి. అది బౌద్ధంలో ఈ యొక్క దుఃఖానికి కానీ కారణము కోరికలు కాబట్టి మీరు కోరికలను జయించండి అని చెప్తాడు. కోరికలను జయిస్తే దుఃఖం పోతుంది అని చెప్పి చెప్తాడు. అదేవిధంగా ఈ భూమి మీద ప్రజ్ఞ, శీల, కరుణ అనే మూడు త్రిశూలాలు ఉండాలని చెప్తాడు. భారతదేశంలో ప్రపంచంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే అష్టాంగ మార్గాన్ని అనుసరించాలని ఎనిమిది మార్గాలని చెప్తాడు.
ఇంకా మనకి ఇంతకుముందు మా రాష్ట్ర నాయకులు పంచశీలాలు చెప్పిండు. అది పానాతి పాత వేరమని సిక్కాపదం సమాధి ఆమె, అదిన్న దాన వేరమని సిక్కాపదం సమాధి ఆమె. అంటే నేను ఐదు పంచశీలాల్లో దొంగతనం చేయనని, అబద్ధం ఆడనని, నరహత్య చేయనని, వ్యభిచరించనని, మద్యపానాలు తీసుకోనని, ఈ ఐదు పంచశీలాలు బుద్ధుడు అప్పుడే చెప్తాడు. ఈ విధంగా సమాజంలో అన్ని రుగ్మతల కారణము దుఃఖము. ఆ దుఃఖమును మనం కోరికలతో జయించమని చెప్తాడు. ఇంకా బుద్ధుడు ఏమని చెప్తాడంటే, అయినా అసలు కో అసలు దుఃఖాన్ని తీసేయడం ఎంత ముఖ్యమో ఈ భూమి మీద మూఢనమ్మకాలను తీసేయాలని కోరుకుంటాడు. బుద్ధుని దగ్గరికి ఒకరు వచ్చి ఎన్నో ప్రశ్నలు అడుగుతారు. ఎన్ని ప్రశ్నలు అంటే, అసలు దేవుడు ఉన్నాడా లేడా, అసలు ఇవన్నీ మీకు తెలుసా, అసలు మీకు మంత్రతంత్రాలు వస్తాయా? ఒక ఆమె తన కొడుకు చనిపోతాడు. చనిపోతే ఎత్తుకొని బుద్ధుని దగ్గర ఉరికొస్తాడు. అయ్యా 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 నా కొడుకు చనిపోయాడు, నా కొడుకును బతికించమని కోరుకుంటాడు. కోరుకుంటే అమ్మా నేను దేవుణ్ణి కాదు. బుద్ధుడు క్లారిటీ ఇస్తాడు, మనం గుర్తుంచుకోవాలి. బుద్ధుడు నేను దేవుని కాదు, నాకు అతీత శక్తులు లేవు, నేను స్వర్గదాతను కాదు మార్గదాతనని చెప్తాడు. అప్పుడు ఏమని చెప్తాడంటే బుద్ధుడు, ప్రతి ఇంటికి పోయి ఏ ఇంట్లోనైతే మరణం సంభవించలేదో వాళ్ళ ఇంట్లోకి పోయి పిడకల మట్టి తెచ్చుకోమంటాడు. ఆమె మొత్తం తిరుగుతుంది, పిడకల మట్టి ఏ ఇంట్లో లేకుండా వస్తుంది. ఆమెకు అర్థమవుతుంది. ఇటువంటి బుద్ధుడు బౌద్ధ జాతక కథలని మనకు చాలా కథలు తెలుస్తాయి. ఇంతకుముందు చెప్పాను కదా, బౌద్ధము కార్ల్ మార్క్స్లో బౌ కార్ల్ మార్క్స్ ఏదైతే పెట్టుబడివాద విధానం ఏదైతే అదనపు విలువ అదనపు విలువను ఏ విధంగా అయితే విశదీకరించిండో ఆయన కంటే ముందు రెండు సంవత్సరాల ముందే బుద్ధుడు వివరి విశదీకరిస్తాడు. అది ఒక కథ సిగులోని వాద సుత్త అని ఉంటుంది రాసి, మీరు గూగుల్లో కొట్టుకోవచ్చు. సిగలోని వాద సుత్తలో క్లారిటీగా ఎనిమిది గంటల పని దినం ఉండాలని చెప్తాడు బుద్ధుడు. పొద్దు గూకేలోపు శ్రామికుడిని ఇంటికి పంపించాలి, మీరు పనికి తెచ్చుకుంటే పొద్దు అంటే పొద్దు పొడిచిన తర్వాతనే పనికి పిలుచుకోవాలని చెప్తాడు. అదేవిధంగా ఒక ఏనుగు కథ ఉంటుంది. ఆ ఏనుగు ఏం చేస్తుంది అంటే, ఒక వ్యాపారి సం ఒక వాగులో పోతుండగా ఆ వ్యాపారి యొక్క దానికి సంబంధించిన ఆ సామాన్లు ఉంటాయి కదా, ఆయన సామాన్లు నదిలో పడిపోతాయి. నదిలో పడిపోతే ఆ వ్యాపారి ఒడ్డుకొచ్చి అక్కడ పక్కన ఊర్లో నేను సామాన్ తీసుకొస్తున్నా తీసుకొస్తున్న నదిలో పడిపోయినాయి నా సామాను, ఏమైనా తీసుకొస్తాయా, అవి తాళ్ళు కట్టే ఉంటాయి కానీ గుంజుకు రావాలి, నాకు ఒక్కనికి అయితలేదు, తెడ్డు పోయింది, అన్ని పోయినాయి అని చెప్తే అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, మన ఊర్లో ఒక ఏనుగు ఉన్నది, ఏనుగు తీసుకొస్తుంది అని చెప్తారు. మరి ఏనుగుకి ఎంత ఇవ్వమన్నారు అంటే వంద వరహాలు ఇవ్వమంటారు. ఏమంటే ఏనుగును తీసుకొని వ్యాపారి పోతాడు, ఆడ ఆ యొక్క నీళ్ళల్లో ఉంటుంది కదా వాగులో, దాన్ని తీసుకొని వస్తుంది ఏనుగు. మరి తొండం వేస్తుంది, తాడు కడతారు, చాలా బలం కలది. ఆ ఏనుగు ఇక్కుకొని వస్తుంది. ఇక్కుకొని వచ్చినాక ఈయన ఏమనుకున్నాడు వ్యాపారి, ఏ వంద వరహాలు ఎందుకు, ఈ ఏనుగేనా యాభై వరహాలు ఇస్తా అంటది, ఇస్తా అనుకుంటాడు అని యాభై వరహాలు ఆయన మెడలేస్తాడు. అందరు చెప్తారు ఊరోళ్ళు, యాభై వర ఎంత వంద వరహాలు మెడలే. ఆ ఏనుగు గుర్తుపడుతుంది. ఏనుగు చాలా చాలా ఏనుగు ప్రశస్తమైన జంతువు, తెలివిగల జంతువు. బౌద్ధంలో ఏనుగు ఉన్నదంటే బౌద్ధం ఉంటుంది, బౌద్ధం ఉన్నదంటే ఏనుగు ఉంటుంది. ఏనుగు గురించే ఒక క్లాస్ చెప్పుకోవచ్చు మనం. ఆ ఏనుగు ఏం చేస్తుంది అంటే యాభై వరాలకు కదలది, అస్సలే కదలదు. యాభై వరహాలకు కదలకుండా అక్కడనే ఉంచి మొరాయిస్తుంది, మొరాయించి అస్సలే తీసుకోదు. అప్పుడు వ్యాపారికి అర్థమయ్యి ఆ వంద వరహాలు ఇచ్చినాకనే కదులుతుంది. ఇది సుగులోను వాద సుత్త, సిగులోను వాద సుత్త అంటారు. సిగలక్క అనే శిష్యునికి బుద్ధుడు చెప్పింది, అది గ్రంథస్థమై ఉంటుంది. మీరు గూగుల్లో సిగులోను వాద సుత్త అని చెప్తే ఆ సుత్తలో ఇది ఉంటుంది. రెండు వేల సంవత్సరాల క్రితం ఇది జరిగింది. అంటే పనికి తగ్గ ఫలితము ఇయ్యకపోతే అది ఎక్కడైతే శ్రామికుడు, ఆ శ్రామికుడు ఏను కదా ధిక్కరిస్తుంది, అది బౌద్ధం చెప్తుంది. అంటే ధిక్కరణ బౌద్ధంలో ఉంది, శ్రమకు తగ్గ ఫలితం పొందడం బౌద్ధంలో ఉంటుంది. అదృష్టం కొద్దీ మన కార్ల్ మార్క్స్ చెప్పిండు, తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు కార్మిక చట్టాలు ఇచ్చిండు. చాలా బాగా బాగా మనకు చరిత్రను పరిశీలించుకుంటే తెలుస్తుంది బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఇవన్నీ చదువుకొని, అయితే అన్ని మతాలలో దైవం ఉంటుంది, దేవుడు కేంద్రకం ఉంటుంది కదా ఏ మతమైనా. బౌద్ధంలో మాత్రం నైతికత కేంద్రకంగా ఉంటుంది. మిత్రులారా, నీతి కేంద్రికం అంతే. ఇప్పుడు నేను బుద్ధుణ్ణి పూజిస్తున్నా, అన్న బుద్ధుణ్ణి పూజిస్తున్నాడు, ఆయన రోగాలు మానుతాడని పూజిస్తలేను నేను, నేను నన్ను మార్గ స్వర్గానికి తీసుకుపోతాడని పూజిస్తలేను. బుద్ధుణ్ణి ఒక గురువు పూజిస్తున్నా, ఆయన ఆరే సత్యాలు ఇచ్చిండు, దుఃఖానికి మార్గం చెప్పిండు, కోరికల మార్గం చెప్పిండు. మీకు మీరే ఆలోచించుకోని చెప్పిండు. ప్రతి దానికి కార్యకారక సిద్ధాంతం ఉంటుందని చెప్పిండు. కార్యకారక సిద్ధాంతం అంటే ప్రతి ఫలితానికి కారణం ఉంటుంది, ప్రతి దాన్ని కార్యకారక సిద్ధాంతం. చూడండి, రెండు వేల సంవత్సరాల క్రితమే బుద్ధుడు కార్యకారక సిద్ధాంతం ప్రతిపాదిస్తేనే ఈ రోజున ఐన్స్టీన్ లాంటి సైంటిస్టులు మనకు వచ్చారు, బల్బులు కొను కనుగొన్నారు. హేతువాదం, హేతువు, ప్రతి దానికి హేతు ఉంటుంది, ప్రతి ఫలితానికి హేతు ఉంటుంది. కర్మ సిద్ధాంతం ఏమన్నాడంటే ఇప్పుడే జరుగుతుంది, జన్మ జన్మల బంధాలు కాదు కర్మ సిద్ధాంతం. ఇప్పుడు జరిగిందే మనకు జరుగుతుంది, మనం ఏది చేస్తామే అది చేస్తుంది అని బుద్ధుడు చాలా విశదీకరిస్తాడు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేవుణ్ణి కాదు బౌద్ధాన్ని నమ్ముకోండి ప్రజలకు చెప్తాడు.
మూఢనమ్మకం లేని ఇది మంచిగా కూడా భారతదేశంలో ప్రపంచంలో మనకు మనిషి పుట్టుకను వివరించిన సైన్స్ ఉన్నది. మనిషి ఏకకణ జీవిగా నిర్మితమైండు, తా తర్వాత ద్వికణ జీవిగా మారిండు, తన తర్వాత బహుకణ జీవిగా మారిండని మనము సైన్స్లో చదువుకుంటాం. బుద్ధుడు రెండు వేలేళ్ల క్రితమే మానవ కలయిక, జీవు పుట్టుక నాలుగు ధాతువుల సమ్మేళనం అని చెప్తాడు. ఆ నాలుగు ధాతువులకెళ్ళి ఒక ధాతువు పోవడమే మరణించడం అని చెప్తాడు. అంత చక్కగా సైన్స్ చెప్పిన వ్యక్తి ఎవరున్నాడు? బుద్ధుడు తప్ప అని చెప్పి డాక్టర్ అంబేద్కర్ బుద్ధుని స్వీకరించడం జరుగుతుంది. మహిళలకు సమాన అవకాశం ఇవ్వాలంటాడు, మహిళలు ముందుకు పోవాలంటారు. ఒక ఇంట్లో మహిళ పుడితే, స్త్రీ పుడితే బాధపడతా అంటే బుద్ధుడు చెప్తాడు, అమ్మ స్త్రీ పుట్టిందని మీరు బాధపడద్దు, స్త్రీని స్త్రీ చాలా తెలివిగలదని చెప్తాడు బుద్ధుడు. స్త్రీ సంఘం వేస్తాడు, మహిళా సంఘం వేస్తాడు, సమానత్వం ఉండాలి స్త్రీకి అని బోధిస్తాడు. అటువంటి ప్రజాస్వామ్యవాది కాబట్టి బుద్ధుణ్ణి బాబాసాహెబ్ అంబేద్కర్ అనుసరించాడు. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మొత్తము దేశాలు బాబా బుద్ధుణ్ణి అనుసరిస్తే దురదృష్టం కొద్దీ గుర్రం జాషువా గారు, గురజాడ అప్పారావు గారు ఒక మాట అంటారు, మన దేశంలో బౌద్ధాన్ని మనం తరిమేసుకున్నామంటాడు, తరిమేసుకొని తప్పు చేసుకున్నామంటాడు గురజాడ అప్పారావు. అంటే మనము తరిమేసుకోవడం వల్ల బౌద్ధము చైనాకు పోయింది, జపాన్ పోయింది, కంబోడియా పోయింది, శ్రీలంక, ఇదంతా మనమే పట్టుకుపోయినాం. మన అశోక చక్రవర్తి శ్రీలంకకు పిల్లలు పంపించి మొత్తం డెవలప్ చేస్తాడు. మన బోధి ధర్ముడు, మీరు చూస్తారు సిక్స్ సెన్స్ సినిమా, బోధి ధర్ముడు బోధి ధర్ముడు చైనాకు పోయిన తర్వాత కుంఫు చెప్తాడు, షావులేని చెప్తాడు, వాళ్ళకు వాళ్ళకు అన్నీ చెప్తాడు. ఇప్పటికి కూడా చైనీయులు ఒక విషయం తెలుసా, బోధి ధర్ముడు చైనాకు పోకముందు భారతీయులంటే చైనా వాళ్ళకు ఏవగింపు ఉండేది, అసలు నచ్చరు చైనా వాళ్ళు భారతదేశం. ఎప్పుడైతే బోధి ధర్ముడు చైనాకు పోతాడో ఇప్పుడు ఏంటి తెలుసా, మన సైడు కాళ్ళు పెట్టుకొని కూడా పండుకోరాలు. బోధి ధర్ముడు పుట్టిన దేశం అని చెప్పి మన చైనా అధ్యక్షుడు మోడీ గారితో కలిసి వచ్చి ఏదైతే తమిళనాడులో కాంచీపురం ఉన్నదో, కాంచీపురంలో మహాబల్లపురం అని ఉంటుంది. మహాబల్లపురంలో ఆయన బోధి ధర్ముని సమాధికి ఆయన నమస్కారం చేస్తాడు చైనా అధ్యక్షుడు. అంటే భారతీయులంటే మెక్కు గౌరవం వాళ్ళకు. అంటే ప్రపంచ దేశాలన్నీ ఈ దేశంలో జీవకుడు పుట్టిండు, ఏది బౌ బుద్ధుని ఆయన ఆస్థాన వైద్యుడు జీవకుడు పుట్టిండు, సుశ్రుతుడు పుట్టిండు, మన చరకుడు పుట్టిండు. వైద్య శాస్త్రం భారతదేశంలో బౌద్ధ విశ్వవిద్యాలయాల్లో విపరీతంగా డెవలప్ అయింది. తక్షశీల విశ్వవిద్యాలయం, నలంద విశ్వవిద్యాలయం, విక్రమశీల విశ్వవిద్యాలయం. ఒక రోజున విశ్వవిద్యాలయాల్లో బౌద్ధం పరడవిల్లింది. వైద్యం, బౌద్ధం అంటే వైద్యం, వైద్యం అంటే బౌద్ధం. ఈ సందర్భంగా ఒక్కటే మాట చెప్తా ముగిస్తా. జీవకుడు వైద్య శాస్త్రాన్ని అవలంబిస్తాడు ఒక తక్షశీల యూనివర్సిటీలో. అవలంబించిన తర్వాత జీవకుడు అది అయిపోతుంది, చదువు అయిపోయినాక అలా ప్రొఫెసర్కు చెప్తాడు, నేను నా చదువు అయిపోయింది, నేను ఎట్లా చదువుకున్నట్టు నాకు పరీక్ష పెట్టరా, నేను పాస్ అయినట్టు ఎట్లా అని జీవకుడు అడుగుతాడు. జీవకుణ్ణి మీరు ఈ గూగుల్లో సెర్చ్ చేయండి ఇవాళ పేర్లు కానీ. జీవకుణ్ణి అడిగినప్పుడు వాళ్ళ ప్రొఫెసర్ ఏమని చెప్తారంటే, యూనివర్సిటీ ప్రొఫెసర్, నువ్వు బయటికి వెళ్ళి ఏ మొక్కనైనా ఏ మొక్కనైనా ఆయుర్వేదానికి పనికిరాదో ఆ మొక్కను తీసుకొస్తే నేను మాట్లాడి చెప్తా అన్నాడు. అన్నప్పుడు జీవకుడు బయటికి వెళ్ళి మొక్కలన్నీ చూసుకుంటాడు ఆ విహార్ చుట్టూ, యూనివర్సిటీ చుట్టూ. ఒక్క మొక్క కూడా వైద్యానికి పనికిరానిది లేదు అని చెప్తాడు. వచ్చి నీకు నువ్వు వైద్యుని అయ్యావు పో అని పంపిస్తాడు. అంటే భారతదేశంలో సకల వైద్య శాస్త్రం ఉంది. భారతదేశంలో రాజుకు తల పగలగొట్టి అందులో నుండి రెండు పురుగులను తీసిన చరిత్ర జీవకుంది. శస్త్రచికిత్సలు చేసిన సుశ్రుతుడు ఉంటాడు భారతదేశంలో. బౌద్ధం అట్లా డెవలప్ అయిన భారతదేశం ఈ రోజున చాలా అన్యాయంగా, చాలా వెనకబడి మూఢక నమ్మకాలు నమ్ముకుంటా మూఢత్వంలోకి వెళ్ళిపోవడాన్ని మనం చూస్తున్నాం. కానీ ఎంతో కొంత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దీన్ని అన్ని చదివి బౌద్ధాన్ని తప్పనిసరిగా నేను తీ స్వీకరించాలని చెప్పి బౌద్ధాన్ని కొన్ని సంవత్సరాలు అధ్యయనం చేసి ఆయన బ్రిటిష్ మీడియంలో పది మ్యూజియంలో కారల్ మార్క్స్ గారు, అంబేద్కర్ గారు పదివేల పుస్తకాలు చదివినట్టు అక్కడ రికార్డు ఉంటుంది. వాళ్ళిద్దరూ చాలా మేధావులు. ఆ బ్రిటిష్ మీడియంలో మ్యూజియంలో పదివేల సంవత్సరాల పదివేల పుస్తకాలు చదివిన డాక్టర్ అంబేద్కర్ గారు బౌద్ధాన్ని త్రిపీఠికాలు చదివి అభిధమ్మ పీఠకం, మన వినయ పీఠకం, సుత్త పీఠకం అనే మూడు పీఠకాలు చదివి దాన్ని మొత్తంగా విశ్లేషించుకొని బుద్ధ is and his ధర్మ అని ఒక పుస్తకాన్ని రాస్తాడు. ఇదంతా బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో నవయాన బౌద్ధాన్ని కొనసాగింపు చేయడానికి, నిర్మించడానికి మరో అశోకుడుగా ముందుకొచ్చిన తర్వాత బౌద్ధం ఇప్పుడు ఆగుతలేదు. బౌద్ధం అంటే సైన్స్, బౌద్ధం అంటే హేతువాదం, బౌద్ధం అంటే ప్రేమ, బౌద్ధం అంటే సహనం, బౌద్ధం అంటే ఓర్పు, బౌద్ధం అంటే విఘ్నత, బౌద్ధం అంటే జ్ఞానం, బౌద్ధం అంటే అన్నీ. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా వినమ్రతో వినమ్రతతో ప్రణామం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా మా ముఖ్య అతిథులు అశోక్ అన్న గారికి పూర్తిగా ధన్యవాదాలు చెప్తూ.